నమస్తే, జేత్య స్వామి, బీసరాజ్ వెళ్తాండ, ధరావత్ జేత్య, తిరునాపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
మీ పేరు? జేత్య. ఏ ఊరు మంది? ఈశ్వాస్పల్లి తండా, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఓకే, మీరు స్ప్రే చేసిన మందులు ఇవేనా?
ఏ స్వామి,
అమృత మొదల్లో పోసారా? అకిరాను పైన కొట్టారా?
పైన కొట్టాం.
అకిరాను తర్వాత నెక్సాను, అగ్రిషైన్ వాళ్ళది, కిబికో గ్రోతింగ్ కూడా, వారాహి గ్రోతింగ్ కూడా కొట్టారు.
కొట్టినా స్వామి.
ఓకే. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. సో ఈరోజు మనము ఏ తండ అన్నారు?
బీసరాజ్ వెళ్తాండ స్వామి,
బిశ్రాజ్పల్లి తండా, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి మన ధరావత్ భాస్కర్ జేతియ గారి యొక్క మిరప పొలంలో ఉన్నాము.
జేత్య.
ఎన్ని రోజులు పైరు స్వామి ఇది?
ఇది నెల పదిహే ఇరవై ఐదు రోజులు తోట,
అంటే యాభై ఐదు రోజుల తోట. ఓకే, ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు వేసారు చేసుకుని?
ఎకరం ఐదు గుంటల స్వామి.
ఓకే, ఏమేమి మందులు స్ప్రే చేశారు మీరు?
నేను ఫస్ట్లో అకిరా డిసైడ్ కొట్టిన స్వామి, బాగుంది స్వామి రిజల్ట్.
ఓకే, ఎలా ఉంది? అంటే ఏమొచ్చింది, ఏం గమనించారు?
మంచిగా గ్రోతింగ్ మంచిగా వచ్చింది, ముడత పోయింది.
అకిరాన్ డిసైడ్ తోటి ఒకసారి ఆ బాటిల్ అకిరాన్ అదేనా?
అకిరా ఇది స్వామి డిసైడ్ డిసైడ్
అకిరాను డిసైడ్. ఏ ఇది రెండు ఎకరాల డోసు కదా, అర హాఫ్ లీటరు.
రెండు ఎకరాల డోసు, హాఫ్ లీటర్ స్వామి, ఎకరం బావ.
మీరు వేసుకున్నది ఎంత? ఎకరం బాకి రెండు ఎకరాల డోసు వాడారా?
ఇది రెండు సార్లు కొట్టుకున్నా స్వామి,
రెండు ఆరు ఎకరానికి ఆరు లీటర్ తెచ్చి రెండు సార్లు వాడారు. మరి చాలా బాటిల్స్ ఉన్నాయి అకిరాన్.
రెండు సార్లు.
ఎన్నిసార్లు కొట్టారు ఇప్పటివరకు?
అది పత్తి కూడా కొట్టిన స్వామి, కొట్టిన స్వామి.
పత్తి కూడా అకిరాన్ కొట్టారు. ఇప్పుడు తోటకి ఎన్నిసార్లు కొట్టుకున్నారు?
తోటకు మూడు సార్లు స్వామి.
అకిరాను మూడు సార్లు అకిరాను స్ప్రే చేశారు. ఇది వైరస్ని, ముడతని, నల్లిని, తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు, పచ్చ పురుగుని దీంట్లో డిసైడ్ కలిపారు ఫస్ట్.
డిసైడ్ కలిపిన
తర్వాత ఏం కలిపి కొట్టారు అకిరాన్లో?
అకిరాలో తర్వాత
కిబికోనా? ఇదే కదా కిబికో ఇది.
ఇది కొట్టిన
మళ్ళీ ఇదే అకిరాన్లో కిబికో కలిపి కొట్టారు. ఇండోఫిల్ వాళ్ళు కిబికో. ఈ రెండు కొట్టిన తర్వాత ఎలా ఉంది?
బాగుంది స్వామి, నీట్గా వచ్చింది.
తోట మొత్తం నీట్గా వచ్చిందా? వైరస్ పోయిందా?
వైరస్ ఇప్పుడు కొద్దిగా తగ్గుతుంది స్వామి.
ఇప్పుడు తగ్గుతుందా? వచ్చింది పోతుంది.
తగ్గు
ఈ అమృత మొదల్లో పోసారా?
పోసిన స్వామి,
ఒకసారి ఆ బాటిల్ అమృత కూడా మన టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది. రెండు తెచ్చుకున్నారు అమృత? రెండు మూడు లీటర్లు తెచ్చారు.
రెండు మూడు మూడు లీటర్లు తెచ్చిన స్వామి.
ఎందుకు ఎకరన్నరకు మూడు?
అంటే ఒకసారి రెండు సార్లు చల్లిన స్వామి, మందు కట్టలు పోసి అర లీటర్ పైన కొట్టి.
ఓకే, పైన కొట్టారు. మరి అది నెక్సాన్ దేనికి పని చేసింది?
ఏ ఇదా స్వామి, ఇది
నెక్స్ట్ ఇది ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతా ఉంది?
అది నిన్న మొన్నే కొట్టిన స్వామి, మొన్ననే కొట్టిన.
మొన్ననే కొట్టారా? నెక్సాన్లో ఏం కలిపారు?
నెక్షాన్లో ఏదో కలిపిండు మావాడు.
మీ వాడు కలిపిండా? Okay. So Nexon and Varahi growthing కూడా వాడారా? ఈ వారాహి గ్రోతింగ్ మిరపలో.
గుర్తు వాడిన స్వామి,
సో చూడండి, ఏ సమస్య ఉన్నా ఎలా ఉన్నా రైతుల దగ్గరకు వచ్చి ఫీల్డ్ ఈ బాటిల్స్ అంతా కనిపిస్తుంది కదా, దాచిపెట్టుకున్నారా? ఇవి ఇవి ఎందుకు దాచిపెట్టారు ఇవి?
దాచిపెట్టిన పక్కకేసిన స్వామి.
అంటే రాతండి బొడ్లు ఏమైనా పనికి వస్తాయని దాచిపెట్టుకున్నారు, బొచ్చెలు గిచ్చెలు తీసుకోవడానికి.
అట్నే స్వామి.
సో మొత్తం రాతండి
కానీ అది మొత్తం పాతీనకు పోతున్నాయి కదా స్వామి.
పోతున్నాయి కాబట్టి దాచిపెట్టుకున్నారు. Okay, thank you. So ఇదంటే తోట, మీ తోటలో ఏదైనా ముడత, నల్లి అటాక్ ఏమైనా ఉంటే అకిరాన్ డిసైడ్, లేదా నెక్సాను, లేదా ట్రీ స్టార్. ఇప్పుడు ట్రీ స్టార్ చెప్పా కొడుతున్నారా? తెచ్చుకున్నారా?
అది ఒకటే పది ట్యాంకులకి ఉంది స్వామి, సరిపోదు, స్టాక్ లేదు.
పది ట్యాంక్ లేదు, స్టాక్ లేదన్నారా? స్టాక్ లేదన్నారు షాప్లో.